మెస్సీ వస్తున్నాడు. మెస్సీ మన ప్లేయర్లతో కలిసి ఆడబోతున్నాడు. సిటీస్ అన్నీ కూడా ఇప్పుడు మెస్సీ ఫ్లెక్సీలతో నిండిపోతున్నాయి. Who is Messi? Why Messi? ఏమిటి ఫీవర్? దేనికి ఇంత క్రేజ్? ఇండియా వైడ్గా ఇప్పుడు ఇదే టాపిక్. మెయిన్గా తెలుగు రాష్ట్రాలు, పర్టికులర్లీ హైదరాబాద్లో మెస్సీ మేనియాతో పూనకాలు తెచ్చేసుకుంటున్నారు. లిటరల్లీ ఇండియన్ ఫుట్బాల్ ఫ్యాన్స్కి అయితే ఆ పేరే ఒక vibration. Messi not just a name, it's a brand. ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ వినండి ఒకసారి. ట్వంటీ ట్వంటీ టూ ప్రపంచ కప్లో అర్జెంటీనా టీంని గెలిపించాడు మెస్సీ. అది డిసెంబర్ నెల అంతే. ఇక ఆ నెలలో పుట్టిన ప్రతి డెబ్భై మంది పిల్లల్లో ఒకరికి మెస్సీ పేరు పెట్టేసుకున్నారు. That means world వైడ్గా ఆ పేరు ఎంతలా కమ్మేసిందో చెప్పడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తాను. అదే వరల్డ్ కప్లో మెస్సీ వేసుకున్న ఆరు జెర్సీలను వేలానికి పెట్టారు. అరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్నారు వాటిని. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ హిస్టరీలో ఇది ఒక సంచలనం, అన్బీటెడ్ రికార్డ్ కూడా. That is Messi. ప్రపంచంలో ఏ దేశంలో మెస్సీ ఫుట్బాల్ ఆడుతున్నా సరే ఇసుకేస్తే రాలనంత జనం స్టేడియానికి పరిగెత్తుకొస్తారు. అది మెస్సీ లెవెల్. అలాంటి దిగ్గజ ఆటగాడు మరికొన్ని గంటల్లో హైదరాబాద్లో అడుగు పెట్టబోతున్నాడు. ఇంతకీ మెస్సీ రాక వెనుక పర్పస్ ఏమిటి? మెస్సీ టూర్తో మనకొచ్చే ప్రాఫిట్ ఏమిటి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. అర్జెంటీనా స్టార్ లియోనెల్ మెస్సీకున్న క్రేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. గోల్ పోస్ట్లోకి బాల్ని పంపించే తీరుంటుంది చూశారు, కళ్ళు చెదిరే లెవెల్లో ఉంటుంది. అందుకనే అతని గేమ్ స్టైల్కి వరల్డ్ వైడ్గా కోట్లాది మంది ఫ్యాన్స్ ఉంటారు. ఆ రీజన్తోనే మెస్సీ ఏ టోర్నీలో ఆడినా సరే స్టేడియం ఇట్టే నిండిపోతుంది. టికెట్స్ పదే పది నిమిషాల్లో హాట్ కేకుల్లా అమ్ముడైపోతాయంటే నమ్మండి. ఎక్కడ దాకా ఎందుకు, మరికొన్ని గంటల్లో హైదరాబాద్లో ల్యాండ్ అవుతున్నాడు కదా మెస్సీ. ఉప్పల్ స్టేడియంలో టికెట్ సేల్స్ మొదలయ్యాయి. మొత్తం ముప్పై తొమ్మిది వేల కెపాసిటీ ఉంటుంది మనకి. ఇప్పటికి ఇరవై వేలకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. మిగిలినవి పాసుల రూపంలో ఇచ్చేస్తున్నారు. అంటే గ్రౌండ్ హౌస్ఫుల్ అన్నమాట. ఆ టికెట్ రేట్స్ కూడా కళ్ళు చెదిరిపోతున్నాయి. అయినా సరే మెస్సీ నుంచి వచ్చే ఆ వైబ్రేషన్ ఫీల్ అవ్వడానికి కొనేస్తున్నారంతే.
నాకు కాదు, నాలాగా ఇంకెంతో మంది ఫుట్బాల్ ప్లేయర్స్కి ఒక ఇన్స్పిరేషన్.
బట్ ఇప్పుడు రీసెంట్గా తెలిసింది మెస్సీ వస్తున్నారు and it is very inspirational.
మెస్సీని చూస్తుంటేనే ఆటోమేటిక్గా పిల్లలకి ఇంక్రీజ్ కావాలి game.
Messi is the greatest person, at the same time greatest player of world.
Unbelievable talent, incredible humble, world famous Time magazine మెస్సీకిచ్చిన కితాబిది. ఈ మాట అనే సమయంలో అప్పటికి మెస్సీ వయసెంత? జస్ట్ ఇరవై నాలుగేళ్లు. అప్పటికే మెస్సీకి ఎంత క్రేజ్ అంటే most influential people in the world జాబితాలో మెస్సీకి ప్లేస్ ఇచ్చింది టైమ్ మ్యాగజైన్. ఏం సాధించాడని అంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయిపోయాడు? రెండు వేల పన్నెండులో మెస్సీ పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకెక్కింది. ఒక క్యాలెండర్ ఇయర్లో అరవై తొమ్మిది గేమ్స్లో తొంభై ఒక్క గోల్స్ చేసిన మొనగాడే లేడు. అప్పటికి ముల్లర్, పీలే వంటి ఫుట్బాల్ దిగ్గజాలకే ఆ రికార్డ్స్ ఉండేవి.
వాటిని బద్దలు కొట్టాడు మెస్సీ. అందుకే కింగ్ లియో అని టైటిల్ పెట్టింది టైమ్. మెస్సీ పూర్తి పేరు లియోనల్ మెస్సీ. అంత చిన్న వయసులోనే లెక్కలేనంత డబ్బు, పేరు ప్రఖ్యాతలు, అడుగు బయట పెడితే కేరింతలు కొట్టే అభిమానులు. ఇదంతా ఇరవై నాలుగేళ్ల వయసులోనే. సహజంగా ఆ వయసులో ఉండే టెంపర్మెంట్ ఓ లెవెల్లో ఉంటుంది, ఓ యాటిట్యూడ్ కనబడుతుంది. బట్ ఆ టైంలో మెస్సీ ఎలా ఉండేవాడో తెలుసా? మెస్సీ ఒక డీసెంట్ గై అనే పేరు మిగిలితే చాలు అనేశాడు. అంతేకాదు, వరల్డ్ బెస్ట్ ప్లేయర్ అనిపించుకోవడం కంటే నా చిన్ని ప్రపంచంలో బెస్ట్ మ్యాన్ అనిపించుకోవడమే తనకు గొప్ప అనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అది ఇరవై నాలుగేళ్ల వయసులో. అందుకేగా అత్యద్భుత ఆటగాడు, అంతకు మించి నమ్మశక్యం కాని విధేయుడు అంటూ టైమ్ మ్యాగజైన్ కితాబిచ్చింది. ఇప్పటిదాకా మెస్సీ సంపాదించింది కనీసం పదిహేను వేల కోట్ల రూపాయలుంటుంది. శాలరీలు, బోనస్లు, ఎండోర్స్మెంట్స్ ఇలా అన్నింటినీ కలిపితే దిమ్మ తిరిగేంత సంపాదన. బిలియన్ డాలర్ అథ్లీట్ క్లబ్లో మెస్సీ పేరుంటుంది తెలుసా? వరల్డ్ బ్రాండ్స్ మెస్సీ వెంట పడుతుంటాయి. తమ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండమని ఎన్ని వందల కోట్లైనా ఇవ్వడానికి సిద్ధపడిపోతూ ఉంటాయి. మెస్సీ ఏదైనా కంపెనీ బ్రాండ్ని ప్రమోట్ చేస్తే చాలు, ఆ బ్రాండ్ సేల్స్ బీభత్సంగా పెరిగిపోతాయి. ఎప్పుడైతే కాంట్రాక్ట్ ముగిసి ఆ బ్రాండ్ నుంచి మెస్సీ తప్పుకుంటాడో ఆ కంపెనీ షేర్ వాల్యూ కూడా పడిపోతుంటుంది. ఆ రేంజ్ మెస్సీది. అంతలా సంపాదిస్తూ ఉంటాడు. ఓసారి రెండు వేల ఇరవై మూడులో చైనా వెళ్లాడు మెస్సీ. మెస్సీ ఉన్న హోటల్కి కొన్ని వేల మందొచ్చేశారు. చైనా గవర్నమెంట్ కూడా ఊహించలేని సంఘటన ఇది. అసలు ఏరియాలోని ప్రతి గల్లీ ట్రాఫిక్ జామ్ అంటే నమ్మండి. పోలీసులు ఎంటర్ అయి ట్రాఫిక్ ని క్లియర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక తన స్వదేశమైన అర్జెంటీనాలో అయితే ఆల్మోస్ట్ దేవుడి కిందే లెక్క. అంతగా ఆరాధిస్తారు మెస్సీని అక్కడి ప్రజలు. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటో తెలుసా? అర్జెంటీనాలో తమ పిల్లలకు మెస్సీ అనే పేరే పెట్టుకునేవారు. ఒకానొక దశలో ప్రభుత్వానికి కూడా తెగ కన్ఫ్యూజన్ వచ్చేసింది. అరే, ఎవరి పేరు చూసినా మెస్సీనేనా అని అనుకుంది. అందుకే ఆ గందరగోళాన్ని తగ్గించడానికి ఇకపై మెస్సీ పేరు పెట్టుకోవద్దు అంటూ అక్కడి అర్జెంటీనా ప్రభుత్వం నిషేధం విధించాల్సొచ్చింది. అంత క్రేజ్ మెస్సీకి. అయినా సరే ఇప్పటికీ ఎంతో విధేయతతో ఉంటాడు మెస్సీ.
మెస్సీ రేంజ్ ఏంటో చెప్పడానికి అతని టాలెంట్తో పాటు అతడు సంపాదించిన ఆస్తిపాస్తుల లెక్క కూడా చెబుతుంటారు. బట్ మెస్సీ మాత్రం మనీ నాకు మోటివేటింగ్ ఫ్యాక్టర్ కానే కాదు అంటూ ఉంటాడు. తన సంతోషం మొత్తం ఫుట్బాల్ ఆడడంలోనే ఉంది అంటాడు. అసలు వేల కోట్ల సంపాదన ఉన్నా డబ్బు గురించి పట్టింపులేని ఆటగాడు Messi. Very ground to earth Messi. ఎంత మంచివాడంటే పర్సనల్గా తనపై ఎన్ని రికార్డులున్నా, ఎన్ని రివార్డులొచ్చినా టీం పరమైన సక్సెస్ని మాత్రమే ఎంజాయ్ చేస్తాడు. అందుకే అంటాడు, ఎన్ని గోల్స్ కొట్టాను అనే దానికంటే నా టీం ఎన్ని గోల్స్ తేడాతో గెలిచింది అన్నదే లెక్కలోకి తీసుకుంటాను అని. సో తన వల్లే టీం గెలిచిందని ఏ ఒక్క మ్యాచ్లోనూ చెప్పుకోలేదు మెస్సీ. నేమ్, ఫేమ్, క్రేజ్ ఈ రేంజ్లో ఉన్నాయి కదా. అయినా సరే మెస్సీ ఎలా కనిపిస్తాడో తెలుసా? మాటల్లో కొంత బిడియం, అతని చేష్టల్లో సౌమ్యం కనిపిస్తుంటాయి. ఎంత ఎదుగుతున్నా కూడా ఒదిగే ఉంటాడు మెస్సీ. ఒక్క ముక్కలో చెప్పాలంటే నిండు కుండలాంటి వ్యక్తిత్వం. అరే అవునా అనిపించే ఫ్యాక్ట్ ఇంకొకటుంది. మెస్సీ కేవలం స్పానిష్ లాంగ్వేజ్లో తప్ప మరో భాషలో మాట్లాడ్డు. ఇంగ్లీష్ కొంచెం అర్థం చేసుకోగలడు అంతే. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా కాస్త బిడియం ఎక్కువ అని, అందుకే పబ్లిక్గా పెద్దగా ఇంగ్లీష్లో మాట్లాడ్డు.
ఇండియాలో మాత్రం మెస్సీ క్రేజ్కి ఏం తక్కువ కాదు, అద్రిపోయే రెస్పాన్స్ వస్తోంది. పది లక్షల రూపాయలు ఇచ్చి మెస్సీతో సెల్ఫీ దిగొచ్చని స్టేట్మెంట్ ఇస్తే ఆ బుకింగ్స్ కూడా విపరీతమైన పోటీ వచ్చేసింది. తెలంగాణలో అయితే ఆ మేనియా మామూలుగా లేదు. ఎప్పుడెప్పుడు మెస్సీ ల్యాండ్ అవుతాడా అని ఎదురు చూస్తున్నారంతా. దిగేది ఇంకొన్ని గంటల్లోనే, అయినా ఆ క్షణం ఇంకెప్పుడు వస్తుంది, రాత్రి ఏడెప్పుడు అవుతుందని సెకండ్లు నిమిషాలు లెక్క పెట్టేసుకుంటున్నారు.
నిజంగా మెస్సీకి అంత క్రేజ్ ఉందా ఇండియాలో అనే అనుమానం వస్తుంటుంది కొందరికి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మెస్సీ విగ్రహం కోల్కతాలో ఆవిష్కరిస్తున్నారు. ఫిఫా వరల్డ్ కప్ ట్రోఫీని పట్టుకుని ఉన్న ఈ విగ్రహం ఎత్తు డెబ్బై అడుగులు. అది మెస్సీపై భారతీయులకున్న అభిమానం. ఒక్క కోల్కతాలోనేనా ఫ్యాన్స్? కాదు, దేశమంతా ఉన్నారు. ఈ వీడియో చూడండి. మెస్సీ కటౌట్ని అరేబియా సముద్రంలో కవరట్టి ఐలాండ్ దగ్గర దాదాపు వంద అడుగుల లోతులో ఏర్పాటు చేశారు. అంటే కేరళ దగ్గర. అసలు మెస్సీ కేరళకొస్తాడని ఎన్నెన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతెంత ప్రచారం చేస్తున్నారు. బట్ ఆ స్లాట్ హైదరాబాద్కి దక్కింది.
Greatest of all time India టూర్లో భాగంగా మూడు రోజులుంటారు మెస్సీ. టూర్లో ఫస్ట్ స్కెడ్యూల్ కోల్కతా. అక్కడ తన విగ్రహాన్ని తనే వర్చువల్ గా ఆవిష్కరించుకుంటారు. ఆ ప్రోగ్రాం తర్వాత నేరుగా హైదరాబాద్ వస్తారు. రాత్రి ఏడు గంటలకు ఉప్పల్ స్టేడియంలో జరిగే ఫ్రెండ్లీ మ్యాచ్ లో ఆడతాడు.
పర్స్పెక్టివ్స్లో డిఫరెంట్ ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ, స్పోర్ట్స్ కానీ, బిజినెస్ కానీ, ఎకనామిక్ సమిట్స్ కానీ ఇలా చాలా జరిగినాయి ఇక్కడ. So that itself top events మనకు చెప్తాయి how great Hyderabad city is. And then please maintain the dignity, decency and the restrictions which police is imposing for your own comfort.
Messi ఆడేది జస్ట్ ట్వంటీ మినిట్సే. బట్ ఎందుకంత క్రేజ్ వచ్చిందంటే అంతటి దిగ్గజ ఆటగాడితో ఆడుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాబట్టి. మెస్సీతో కనీసం మ్యాచ్ చేసేందుకు కొన్ని రోజులుగా గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తున్నారు C M Revanth.
But ఇప్పుడు రీసెంట్గా తెలిసింది మెస్సీ వస్తున్నారు and it is very inspirational. అంటే అంత బిగ్ ప్లేయర్ వస్తున్నారు అండ్ మనం ఆయన అక్కడికి వెళ్ళి మనం చూడలేము, బట్ ఇక్కడికి వచ్చి చూస్తున్నారు అంటే it's a very good opportunity I feel, and it's a very good thing, a proud thing.
Messi and Revanth Reddy exhibition match తర్వాత ఇండియన్ యంగ్ టాలెంటెడ్ ప్లేయర్స్ కి మాస్టర్ క్లాస్ ఇవ్వనున్నారు మెస్సీ. ఆ తర్వాత పెనాల్టీ షూటౌట్స్ లో సందడి చేస్తారు. ఇదే ఈవెంట్లో మెస్సీకి సన్మానం చేస్తారు. మెస్సీ వచ్చిన సందర్భాన్ని గుర్తుండిపోయేలా చేసేందుకు ఓ మ్యూజికల్ కాన్సర్ట్ కూడా అరేంజ్ చేశారు.
త్రీ అవర్ ఈవెంట్ అండి. దాంట్లో వన్ అవర్ మెస్సీ ఉంటారు, సీఎం గారు ఉంటారు, ప్లస్ ఈ ఇద్దరు రాడ్రికో అండ్ సువారెజ్ ఉంటారు. సో పిల్లలకి ఫుట్బాల్ క్లినిక్ జరుగుతుంది. రెండు teams, that is Singareni R R nine and Aparna Messi all stars, ఈ రెండు గేమ్ని ఆడబోతున్నాయి ఒక ట్వంటీ మినిట్స్. లాస్ట్లో మెస్సీ అండ్ సీఎం గారు ఆ రెండు టీమ్స్ని జాయిన్ అవుతాయి.
ఫుట్బాల్ ఆటకి ఒకప్పుడు హైదరాబాద్ కేర్ ఆఫ్. కొన్ని దశాబ్దాల క్రితం ఫుట్బాల్ వరల్డ్లో ఇండియన్ టీం కూడా ఉండేది. వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు మనకి. ఆ టీంలో తొమ్మిది మంది ఆటగాళ్లు పక్కా హైదరాబాదీలు. అందుకే మెస్సీ రాకని ఓ పండుగలా జరుపుకుంటున్నారు Telangana football players and lovers. అందున తెలంగాణ ప్రభుత్వం కొత్తగా స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చింది. విజన్ డాక్యుమెంట్లో స్పోర్ట్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఫ్యూచర్ సిటీలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తోంది. సో మెస్సీ రాకతో తెలంగాణ ప్రభుత్వ ప్రయత్నాన్ని ప్రపంచానికి చెప్పినట్టవుతుంది. అందుకే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాన్ని గ్రాండ్గా ఆర్గనైజ్ చేస్తూ గట్టిగా ప్రొజెక్ట్ చేసుకుంటోంది. అన్నింటికంటే మెయిన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెస్సీతో కలిసి ఫుట్బాల్ ఆడుతుండడం ఒక్కసారిగా హైప్ పెంచేసింది.
ఇప్పుడు ఆయన వల్ల చాలా మంది పిల్లలు నేర్చుకుంటారు. ఆయన స్కిల్స్ రేపు నేర్చుకోవచ్చు. ఆయన ఏమిస్తాడో మనకు తెలియదు కాబట్టి.
Player of world. ఆయన కింది నుండి వచ్చాడు. ఆయనకు ఒక టైంలో రిజెక్ట్ చేసేసినారు. ఆ టైం నుండి ఆయన ఎదిగి ఈ ఇంత గొప్ప మనిషి అయినాడంటే కారణం ఎంకరేజ్మెంట్.
డబ్బు పెట్టి ఒక ఫోటో కోసం వెళ్తున్నారంటే జనంకున్న క్రేజ్ ఎంత అనేది ఫుట్బాల్ మీద మీరు ఆలోచించవచ్చు. ఫుట్బాల్ వ్యూవర్స్ ఉన్నారా వరల్డ్ కప్లో ఇండియా నుంచే మ్యాక్సిమం ఉన్నారండి.
నిజానికిది ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వమో కండక్ట్ చేస్తున్న ప్రోగ్రాం కాదు, పూర్తిగా ప్రైవేట్ టూర్. ట్వంటీ ట్వంటీ టూలో మెస్సీ టీం వరల్డ్ ఛాంపియన్గా నిలిచినప్పటి నుంచి మెస్సీని ఇండియాకి తీసుకురావడానికి తెగ ప్రయత్నిస్తున్నారు. అది ఇన్నాళ్లకి కుదిరింది. దానికి greatest of all time India tour twenty twenty five అని పేరు పెట్టి మెస్సీని ఇండియాకి తీసుకొస్తున్నారు ఆర్గనైజర్స్. కాకపోతే ఆ టూర్లో హైదరాబాద్కి కూడా ప్లేస్ దక్కేలా తెలంగాణ ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. మెస్సీ కోసం సెక్యూరిటీ, లాజిస్టిక్స్ ఖర్చులు, స్టేడియంని ఫుట్బాల్ గేమ్కి తగ్గట్టు రెడీ చేయటం కోసం తప్ప ఇందులో ప్రభుత్వం పెడుతున్న ఖర్చేమీ లేదు.
Greatest of all time India టూర్లో భాగంగా మెస్సీ హైదరాబాద్ కూడా వస్తున్నారు. సరే, ఇంతకీ మెస్సీ రాక వల్ల మనకొచ్చే లాభం ఏమిటి? దశాబ్దాల క్రితం హైదరాబాద్ ఫుట్బాల్కు అడ్డా. బోలెడంతమంది స్టార్స్ ప్లేయర్స్ హైదరాబాద్ గడ్డపైన పుట్టారు. ఆ తర్వాత ఆ క్రేజ్ను కేరళ, కోల్కతా సొంతం చేసుకుంది. మళ్ళీ నాళ్ళకి మెస్సీ పుణ్యమాని హైదరాబాద్లో ఫుట్బాల్ మేనియా కనిపిస్తోంది. ఇదే ఊపుతో ప్లేయర్లు తయారైతే, తెలంగాణ టీం ఏర్పడితే, భారత జట్టుకు తెలంగాణనే ప్లేయర్లను అందించగలిగితే ఆ లాభం చాలదా?
కొందరు ఆటగాళ్లను చూసి ఆటగాళ్లుగా ఎదిగిన వాళ్లు కోకొల్లలు. పుట్టిన ప్రాంతానికి, రాష్ట్రానికి, దేశానికి పేరు తెచ్చిపెట్టేంత స్టార్స్గా ఎదిగిన వాళ్ళు వందల మంది ఉన్నారు. అలా మెస్మరైజ్ చేయగల ఆటగాళ్లలో కొన్ని కోట్ల మందిని ఇన్స్పైర్ చేయగల స్టార్స్లో మెస్సీ ఒకడు. మెస్సీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి ఇన్స్పిరేషన్. మరి అలాంటి మెస్సీ తెలంగాణకు వస్తున్నాడంటే ఆ వైబ్ ఉండదంటారా? మెస్సీ ఒక న్యాచురల్ గేమ్ ప్లేయర్. బహుశా పుట్టుకతోనే ఆట వచ్చిందా అన్నట్లుంటుంది అతని గేమ్. ఐదేళ్ల వయసుకే ఫుట్బాల్ పట్టాడు. పదేళ్లకే బాల్తో మ్యాజిక్ చేశాడు. ఆటలో తనంతటి వాడు లేడని నిరూపించుకున్నాడు. ఇప్పటి వరకు ఎనిమిది బలూన్ డార్ అవార్డులు గెలుచుకున్న ఏకైక ఆటగాడు మెస్సీ. ఫుట్బాల్ చరిత్రలోనే ఏ ఆటగాడికి లేని రికార్డ్ ఇది. బార్సిలోనా క్లబ్ కోసం ఆరు వందల డెబ్బై రెండు గోల్స్ చేశాడు మెస్సీ. ఇది ఎవరూ చెరపలేని రికార్డే. ఫుట్బాల్ చరిత్రలో మెస్సీలా నాలుగు వందలకు పైగా అసిస్టులు అందించిన మరో ఆటగాడే లేడు. కెరీర్లో నలభై ఎనిమిది ట్రోఫీలు అందుకున్నాడు. ఇప్పటి వరకు ఏ ప్రొఫెషనల్ ఫుట్బాల్ ఆటగాడు సాధించని ఘనత ఇది. ఆరు యూరోపియన్ గోల్డెన్ షూ అవార్డులు అందుకున్నాడు. ఇది ఒక రికార్డే. నాలుగు వందలకు పైగా మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అందుకున్నాడంటే మెస్సీ ఆట అనితర సాధ్యమని ఇంకా చెప్పాల్సిన అవసరం ఉందా? రెండు వరల్డ్ కప్ గోల్డెన్ బాల్ అవార్డులు గెలిచిన ఏకైక ఆటగాడు మెస్సీ.
అయితే ఇన్ని రికార్డ్స్ ఈజీగా వచ్చినవేం కావు. చిన్నప్పుడు గ్రోత్ హార్మోన్ డెఫిషియన్సీతో బాధపడ్డాడు మెస్సీ. రోజూ కాలికి ఇంజెక్షన్స్ వేయించుకోవాల్సిన పరిస్థితి. అయినా ప్రాక్టీస్ ఆపలేదు. ఆ తెగువ చూసే బార్సిలోనా క్లబ్ మెస్సీని తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి ఆటను మరింత మెరుగుపరిచింది. అందుకే ఇందాక చెప్పుకున్న రికార్డ్స్లో బార్సిలోనా ఫుట్బాల్ క్లబ్ కోసం మరే ఆటగాడు మరే క్లబ్కు సాధించి పెట్టలేనన్ని గోల్స్ చేశాడు మెస్సీ. ఆటలో ఎదిగిన తర్వాత కూడా అంత ఈజీగేం సాగలేదు అతడి జర్నీ. మెస్సీ ఎత్తు ఒకటి పాయింట్ ఏడు మీటర్లు. నిజానికి ఆ ఎత్తు తక్కువేం కాదు, బట్ మిగతా ఫుట్బాల్ ఆటగాళ్లతో పోలిస్తే పొట్టివాడే. అలా హేళన చేస్తున్నా సరే తన ఆటతోనే సమాధానం చెప్పాడు. That is Messi.
ఫైనల్గా మెస్సీని చూసి నేర్చుకోవాల్సింది ఒకటి ఉంటుంది. ఇంత నేమ్, ఫేమ్, క్రేజ్ ఉన్నా సరే ఇప్పటికీ తానేమంటాడో తెలుసా? రికార్డ్స్ తనను ఒక గొప్ప ఆటగాడిగా చేసి ఉండొచ్చు, కానీ తన దేశం, కోచ్, టీమ్, టీమ్ సపోర్ట్ లేకపోతే ఒక్క గోల్ కూడా కొట్టుండేవాడిని కాదు అంటాడు. డౌన్ టు ఎర్త్ అనే మాటకి అర్థం మెస్సీని ఆయన రాసి పెట్టుకోవచ్చేమో. సో ఇది ఇవాల్టి బర్నింగ్ టాపిక్. చూస్తూనే ఉండండి TV nine.